దురదృష్టం అనేది కూడా నవ్వుతూ చెప్పినా కానీ ఇది వ్యక్తిగతంగా కర్మ అవశేషాలతో పాటు మన శరీర తత్వాన్ని బట్టి ఉండడం ఒకటి, తర్వాత మనస్థితి, గ్రహస్థితి, కర్మస్థితి, వీటి మీద ఈ దురదృష్టాలు ఏర్పడుతుంటాయి. ఇంకొకటి సింపుల్గా చెప్పినా కానీ ఎలా ఉంటుందంటే, చాలామంది మీరు ఫోన్లో మాట్లాడేటప్పుడు లేదా అంటే ఎక్కడైనా ఒకళ్ళిద్దరు కలిసి కూర్చున్నప్పుడు ఎప్పుడూ మంచి అనేది చెప్పరు. మీరు గమనించి ఉంటారు. అయితే రోగాల లిస్టు చెప్తుంటారు, లేదా అంటే అప్పుల లిస్టు చెప్తుంటారు, దరిద్రాలు చెప్తూ ఉంటారు, ఎప్పుడు నష్టాలే చెప్తుంటారు తప్ప కనీసం ఓకే మనం బాగున్నామని చెప్పడానికి కూడా దౌర్భాగ్యం ఆవరిస్తూ ఉంటుంది వాళ్ళకి. అంటే మాట చేత కూడా మనము మన దరిద్రాన్ని మనమే తెచ్చుకుంటున్నట్టున్నాం అనమాట. అయితే మొట్టమొదటిగా ఇదేంటంటే వాస్తురీత్యా కూడా ఇది ఒక ఇంపాక్ట్ కలుగుతుంది.
ఓకే.
అయితే ప్రప్రథమంగా చూడాలి అంటే కనుక మొదటి కారణం ఏంటంటే పూర్వజన్మ కర్మశేషాలను మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తాము. అయితే ఈ గత జన్మ చేసిన దుష్కర్మలు కానీ పాపకార్యాలు కానీ మనం ఈ జన్మలో అనుభవించడం వల్ల ఈ అవగుణాలు అనేవి, దురదృష్టం అనేది అంటుకొని వస్తుంది, వీపున అంటుకొని వస్తుంది. అయితే మరి దీని ఫలితంగా మనకి గ్రహ అంటే ఆస్ట్రాలజీ పరంగా చెప్పాలంటే శని, రాహు, కేతు యొక్క ప్రభావాన్ని వెంట తెచ్చుకోవడం అనమాట.